ఉదయం నుంచి ప్రశాంతంగా నరసరావుపేటలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాన్వాయ్ మేమన్నీ కూడా పర్మిషన్ తీసుకొని వెహికల్స్ పెట్టుకొని 5 వెహికల్స్ మేము వెళ్తూ ఉంటే కాన్వాయ్లో వెళ్తున్నారని చెప్పి పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారు ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టాడు. ఆయన 3 కార్లు తిరుగుతూ ఉన్నాడు. మరి పర్మిషన్ 2 కార్లకే ఇవ్వాలని చెప్పి ఎస్పీ గారు పోలీసు వర్గాలు చెప్తూ ఉంటే ఆయన 3 కార్లు తిరుగుతున్నాడు. అరవింద్ బాబు 6 కార్లు తిరుగుతున్నాడు. మరి ఒక్క గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మాత్రమే ఈరోజు ఎన్నికల కమిషన్ రూల్స్ గుర్తొస్తాయి, ఈ ఎస్పీకి, కలెక్టర్కి, పోలీసులకి. ఇంకా అరవింద్ బాబు 7 కార్లు తిరిగినా 8 కార్లు తిరిగినా గుర్తురాదు. వీళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపించి వీళ్ళు ఎన్నికలు జరిపిస్తున్నారు. కలెక్టర్, ఎస్పీ వీళ్ళు బాధ్యులు చేయాలి వీళ్ళిద్దరిని. ఈరోజు పల్నాడు జిల్లాలో ఈ విధంగా ఎన్నికలు జరుగుతున్నాయంటే దీనికి కారణం వీళ్ళే. చూడండి, ఈరోజు మేము చెప్పాం నన్ను హౌస్ అరెస్ట్ చేయమని చెప్పారు. నేను 2 గంటలకల్లా హౌస్ అరెస్ట్ అయ్యి నేను ఇంటికి వెళ్ళి నా కుటుంబ సభ్యులను తీసుకొని ఓటింగ్కి వెళ్ళాను. ఇంకా నేను బయటికి రాకూడదని చెప్తే నేను ఎస్పీ గారి మాటిని నేను లోపలికి వెళ్ళాను, ఇంట్లోకి వెళ్ళాను. నా కుటుంబ సభ్యులను తీసుకొని సిల్మాన్ హై స్కూల్లో, సిల్మాన్ స్కూల్లో 3వ వార్డులో 182వ బూత్లో ఓటేసి నేను ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నాను. అరవింద్ బాబును కూడా హౌస్ అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఆయన 7 కారులో తిరుగుతున్నాడు. హౌస్ అరెస్ట్ చేయకుండా సత్తెనపల్లి రోడ్లో ఎలక్ట్రికల్ ఆఫీస్ నుంచి తిరిగి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి, చెరువు మీద నుంచి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఇక్కడికి వచ్చి మా డ్రైవరు హరిని తీవ్రంగా గాయపరిచి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. వాడిని కొట్టి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ రాళ్లతోటి నా మీద దాడి చేస్తే ఒళ్ళంతా రక్తం, చూడండి రక్తం మరకలు, రాళ్ళు ఇసిరేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. పోలీసు వాళ్ళేమో మేము ఆయన హౌస్ అరెస్ట్ చేసామని చెప్తున్నారు, నన్నేమో లోపల పెట్టారు ఇంట్లో. మా కార్యకర్తల్ని మా డ్రైవర్ని కొడుతున్నారు. ఎందుకు రోడ్డు మీదకి ఎందుకు రాకూడదండి నేను? మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వాలి, అతను హౌస్ అరెస్ట్ చేయాలి. హౌస్ అరెస్ట్ చేయకుండా గంట సేపు ఆయన తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకొని మున్సిపల్ హై స్కూల్ బూతులన్నీ కూడా గొడవ పెట్టుకొని మా ఏజెంట్ కట్టా నారపరెడ్డి గారి మీద ఆయన గొడవకు దిగితే ఆయన కనీసం ఒక మాట అనకుండా మా ఏజెంట్లు కూడా బయటికి లాక్కేసి కార్యక్రమం చేస్తుంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారు. మేమే బయటికి రాకూడదు, వస్తే మా డ్రైవర్ మీద దాడి, నా మీద దాడి. ఈరోజు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే నేను చెప్తా ఉన్నాను, పోలీసు వర్గాలు మీరు నిష్పక్షపాతంగా ఉండాలి. ఎస్పీ గారు దయచేసి మీరు వన్ సైడ్ బిహేవ్ చేయకూడదు. మీరు కరెక్ట్గా న్యాయబద్ధంగా చేస్తే ఇద్దరిని హౌస్ అరెస్ట్ చేయాలి, వన్ సైడ్ చేయకూడదు.
నేను ఉదయమే చెప్పాను, ఉదయం ఎస్పీ గారికి నేను ఒక వీడియో రికార్డు పెట్టాను. వాళ్ళు అరవింద్ బాబు ఒక 40 మంది బౌన్సర్లు తీసుకొని కారులో ఎక్కే వీడియో కూడా పెట్టాను. నేను కారులో ఎక్కే వీడియో కూడా పెట్టాను ఎస్పీ గారికి. అయినా సరే ఏం మాట్లాడలేదు వాళ్ళు. ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దు. బౌన్సర్లు ఒక 30 మందిని కారులో ఎక్కించుకొని చిన్నపరెడ్డి కారులో, ఈయన కారులో, వీళ్ళు కారులో ఎక్కించుకొని బౌన్సర్లు అంటే అవుట్ సైడర్స్. బౌన్సర్లు ఎక్కడి నుంచి తెప్పించారు? ఒంగోలు, చిత్తూరు, నెల్లూరు, చెన్నై నుంచి తెప్పించారు, హైదరాబాద్ చెన్నై నుంచి. వాళ్ళు బౌన్సర్లు తెప్పించి కారులో ఎక్కించుకొని తిప్పుతుంటే వీళ్ళు చూస్తూ ఊరుకుంటారు. మేము తిరిగితే మాత్రం కారులో తిరిగినా తప్పే. నేను ఎక్కడైనా ఏ బూత్కి వెళ్ళైనా మర్యాదగా ఇదిగో మా డ్రైవర్ చూడండి, వాడిని ఎట్ట కొట్టారు చూడండి, కూర్చో డ్రైవర్ని చూడండి, కంటి మీద ఇటు ఎట్లా కొట్టారు. ఈ విధంగా దాడి చేస్తే పోలీసు వర్గాలు ఎటువంటి చర్యలు తీసుకోరు. దయచేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. హౌస్ అరెస్ట్ చేస్తే అరవింద్ బాబుని చేయాలి, లేకపోతే నేను రోడ్డు మీదకి వస్తాను. నేను మాత్రం దేనికైనా సిద్ధమే. మీరు ఏ కేసులు పెట్టుకున్నా సిద్ధమే, దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధమే. మేము పోలీసు వర్గాలకు కూడా చెప్తా ఉన్నాను, దేనికైనా సిద్ధమే. కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను. ఇలాంటి దాడులు చేయడం అరవింద్ బాబుకి అలవాటు. అరవింద్ బాబు 30 మంది బౌన్సర్లు ఎందుకు తెచ్చుకున్నాడు? ఉదయం నుంచి కారులో తిప్పుతుంటే ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు మీరు? రౌడీలు తెచ్చుకొని వాళ్ళు మమ్మల్ని కొడుతూ ఉంటే మా డ్రైవర్ని మమ్మల్ని మేము చూస్తూ ఊరుకోవాలా? మేము ఊరుకునేది లేదు, ఖచ్చితంగా రోడ్డు మీద ఉంటాం, దేనికైనా సిద్ధం అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇలాంటి జరిగితే పిలుపునిచ్చిన వెంటనే అందరూ రోడ్డు మీదకి రావాలి. తేల్చుకుందాం, ఈ పోలీసు కలెక్టర్ గారు ఏం చేస్తారో తేల్చుకుందాం.